విద్యా హక్కు చట్టం ప్రకారం కార్పొరేట్ విద్యా సంస్థలు పేదలకు 25% ఉచిత సీట్లు ఇవ్వాలని Parents Teachers and Students United Federation వ్యవస్థాపక అధ్యక్షులు కొల్లాపు వేణు డిమాండ్ చేశారు. ఈ విషయంపై ప్రైవేటు విద్యాసంస్థల వ్యవహార శైలిపై ఉద్యమం చేయడానికి కూడా తాము సిద్ధంగా ఉన్నామని వెల్లడించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా నిరక్షరాస్యత నిర్మూలన, సంపూర్ణ అక్షరాస్యత సాధించడమే ధ్యేయంగా అందరూ చదవాలి, అందరూ ఎదగాలి అన్న లక్ష్యంతో పిటిఎస్ఎఫ్ ఏర్పడిందన్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 21A ప్రకారం 6 నుంచి 14 ఏళ్ల వయసు పిల్లలకు ఉచిత నిర్బంధ విద్య అమల్లోకి వచ్చిందన్నారు. కానీ ప్రైవేటు, కార్పొరేట్ విద్యాసంస్థలు వారికి 25% ఉచిత సీట్లు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజమండ్రి వాస్తవ్యురాలు, నిగర్వి, స్నేహశీలి, కార్యదక్షకురాలు నల్లబోతుల భవానీ శ్రీనివాస్ను రాష్ట్ర అధ్యక్షురాలుగా నియమించినట్లు కొల్లపు వేణు చెప్పారు. ఈ మేరకు ఆమెకు నియామక పత్రం అందజేశారు. రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలుగా పెందుర్తి ధనలక్ష్మిని, రాష్ట్ర మహిళా కార్యదర్శిగా పరమట భారతిని, రాష్ట్ర మహిళా సహాయ కార్యదర్శిగా దొంగ పద్మజని నియమించారు. రాష్ట్ర కోశాధికారిగా షేక్ కరీమున్నీసా బేగం, D Arunakumari, N Srinivasarao, Kakileti Ravindra, P Vanaja, B Leelavathi, Sita Kanakadurga, B Sunitha, S Jhansi, Kakileti Durgarao, దొంగ వేణు, దొంగ పద్మజ, పి సత్య, అర్జా కుమార్ బాబు, పిల్లి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
పీటీఎస్ఎఫ్ రాష్ట్ర మహిళా విభాగాన్ని ప్రకటించడం జరిగింది. మహిళా విభాగానికి నల్లబోతుల భవానీ శ్రీనివాస్ గారిని, వైస్ ప్రెసిడెంట్గా పెందుర్తి ధనలక్ష్మి గారిని, సెక్రటరీగా పరమటి భారతి గారిని, జాయింట్ సెక్రటరీగా దొంగ పద్మజ గారిని ఈరోజు ప్రకటించడం జరిగింది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే సార్, అందరికీ విద్య అందుబాటులో విద్య, అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. నిరక్షరాస్యత నిర్మూలన, సంపూర్ణ అక్షరాస్యత సాధించే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి యొక్క అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి అవుతే అందరూ కూడా చదువుకోవడం వల్ల రాష్ట్రంలో అయితేనేమి అన్ని చోట్ల కూడా నేర ప్రపంచం తగ్గుద్ది. అందరూ విద్యావంతులు అవటం వల్ల, ప్రతి ఒక్కరూ చదువుకోవడం వల్ల అందరికీ కూడా ఒకరినొకరిని అర్థం చేసుకుని చక్కగా చదువుకోవడం వల్ల ఉద్యోగాలు చేసుకుని ఏదైతే కష్టపడి చదివించారో తల్లిదండ్రులు చూసుకునేటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విద్య ద్వారా మిగతా అన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. కాబట్టి విద్య అనేది ఈ యొక్క ప్రధాన ఎజెండాగా పెట్టుకుని మా అసోసియేషన్ స్థాపించడం జరిగింది. కాబట్టి విద్య అనేది అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ చదవాలి, అందరూ ఎదగాలి అనేది మా యొక్క పీటీఎస్ఎఫ్ యొక్క ప్రధాన ధ్యేయం.